నెల్లూరులో ఈ మధ్యన ఎమ్మెల్యే అనిల్ అనిల్ ఆంధ్రజ్యోతి కార్యాలయం మీద రైడ్ చేశాడు, దాని మీద దాడి చేశాడు. చేసి ఆయన ఇప్పుడు పబ్లిక్గా చెప్తున్నాడు, ఎవరైనా విలేకరులు నాకు యాంటీగా రాస్తే చంపేస్తాను అని కూడా చెప్తున్నాడు. ఎందుకు స్పందించట్లేదు జర్నలిస్టు లోకం అని చెప్పి నేను అడుగుతున్నా. వాడు మాట్లాడే మాటలు ఎందుకు ఖండించడం లేదు, ఎందుకు మీరు చేయట్లేదు అని అడుగుతున్నా. నిజాల్లో నిర్భయంగా రాసి ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండే జర్నలిస్టుల మీద దాడి జరగటం హేమమైన చర్యగా భావిస్తున్నాం. అదే రకంగా అవినీతి అక్రమాల నుంచి పుట్టిన సాక్ష్య పత్రిక, అవినీతి అక్రమాల నుండి పుట్టినటువంటి సాక్ష్య పత్రిక ఏ రోజైనా మేము ఆ పత్రికా కార్యాలయం మీదకి పోయామా అని అడుగుతున్నా, వెళ్ళలేదే. అదే రకంగా జర్నలిస్టుల మీద దాడి చేస్తే ఏబిఎన్, ఆర్కే, రామోజీరావు మీద దాడి చేసి కనీసం ఖండించాల్సినటువంటి ఒక లారీ క్లీనర్, ఒక వెధవ, ఒక నానిగాడు అనేక ఆరోపణలు చేస్తున్నా అంటే వాడికి సిగ్గు లేదా అని అడుగుతున్నా, వాడికి సిగ్గుందా అని అడుగుతున్నా. అదే రకంగా చూస్తే ఈనాడు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి మీద దాడులు, తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు, అదే రకంగా పవన్ కళ్యాణ్ కార్యకర్తల మీద దాడులు, బీజేపీ కార్యకర్తల మీద దాడులు, చివరికి ప్రజాస్వామ్యాన్ని రక్షించే జర్నలిస్టుల మీద కూడా దాడులు చేస్తున్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటని విషయం ఏముందని అడుగుతా ఉన్నాం. మేము చెప్పేది ఒకటే, జగన్ ఒంటి నిండా ఆయనకుండేది రక్తపాతం గురించి ఆలోచించేది, గూండాయిజం, చంపటం, వాడి బ్రతుకు జగన్మోహన్ రెడ్డి గారి బ్రతుకు. లేకుంటే సొంత చెల్లిని తరిమేసినటువంటి వ్యక్తి, సొంత అమ్మని తరిమేసినటువంటి వ్యక్తి, బాబాయిని చంపినటువంటి గూండా ఈరోజు ముఖ్యమంత్రిగా మనకుండడం ఎంతో దురదృష్టం. ఇంకా ఓ అంటే యాభై ఒక్క రోజు మాత్రం ఉంటాడు. ఓ అంటే యాభై ఒక్క రోజు. అవతల నీ బతుకేంది? నీ బతుకే జైలు బతుకు. ఇంకా జైలు నుంచి బయటకు వచ్చే ప్రశ్నే లేదు. నువ్వు జర్నలిస్టుల మీద, ఆంధ్రజ్యోతి మీద, ఒక ఈనాడు కార్యాలయం మీద నువ్వు దాడి చేసినంత మాత్రాన నీకు ఓట్లు రావు, నీకు ఓట్లు పడతాయి అనుకుంటే అది నీ భ్రమ. నీకు ఒకటే చెప్తున్నా, పుట్టి ముఖ్యమంత్రి, గుండా ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, వెధవ ముఖ్యమంత్రి, నీకు వచ్చేది సింగిల్ డిజిట్, పది సీట్ల లోపల మాత్రమే. నీకు ఎక్కడ ఏ జిల్లాలో ప్రజలు ఓటేసే పరిస్థితి లేదు.
మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన కాడి నుంచి నీ బతుకు తెల్లారిపోయింది. అక్కడి నుంచి జర్నలిస్టులను కొట్టడంతో నీ బతుకు గురించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం తెలుసుకున్నారు. నీకు ఓటేసే ప్రశ్నే లేదు. ఇటువంటి ఎదవకే ఓటేసేది, ఇటువంటి ఎదవకే ఇప్పుడు దాకా మేము ఓట్లేసింది అని ఈరోజు ప్రజలు పశ్చాత్తాపడుతున్నారు. ఆ పశ్చాత్తాపాన్ని తీర్చుకునే టైం వచ్చింది. డిపాజిట్లు లేకుండా నూట అరవై ఆరు సీట్లు నువ్వు ఓడిపోతున్నావు. బహుశా వస్తే నీకు ఏడో ఎనిమిదో మాత్రమే వస్తాయి. ఇప్పటికైనా పోలీసులు చెప్తున్నాం, ఆంధ్రజ్యోతి విలేకరు మీద, ఆ ఫోటోగ్రాఫర్ మీద, ఈనాడు కార్యాలయం మీద మీరు చేసిన దౌర్జన్యాన్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళ మీద నాన్ బెయిల్ బెయిల్ కేసు పెడితే మీ నిజాయితీని కొంతన్నా నమ్ముతాం. లేకుంటే రెండు నెలల తర్వాత మీ బతుకు అధోగతి అవుతుందని హెచ్చరిస్తున్నాం.